మీ వైసీపీ నాయకులందరికీ చుక్కలు చూపిస్తాను నేను ఇండియా దాని.
ఎక్కడ చూపిస్తాడు? తెలంగాణలో చూపిస్తాడా, ఆంధ్రలో చూపిస్తాడా, ఎక్కడ చూపిస్తాడు? ఆయన ఉండేది తెలంగాణలో. అప్పుడప్పుడు గెస్ట్ ఆర్టిస్ట్ లాగా వస్తాడు. నేను చూసాను ఆయన స్పీచ్. నేను అసలు ఒక ప్రజా జీవితంలో ప్రజా నాయకుడు ఉండాల్సినటువంటి స్పీచ్ కాదు అది. అతను ప్రజా జీవితం అర్హత ఉందని నేనైతే అనుకోవట్లా. అతను చాలా పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. నిజంగా కూడా ప్రజలు అతనికి ఇప్పుడు 24 సీట్లు తీసుకున్నాడు chandrababu దగ్గర, ముష్టి 24 సీట్లు. నేను పెద్ద గొప్పవాడిని, చించుతా, పొడుస్తా, అది చేస్తా, ఇది చేస్తా వైసీపీ నాయకులు అంటున్నాడు. నువ్వు 2 చోట్ల నుంచున్నావు, గెలిచావా? నువ్వు ఇంతకుముందు 2 చోట్ల నుంచున్నావు, 2 చోట్ల ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు. నువ్వు వచ్చి పెద్ద కబుర్లు చెప్తావు, నువ్వు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని నియమిస్తావు, వైఎస్ఆర్ మళ్ళీ జగన్ గారు నుంచోబెట్టిన అభ్యర్థి మీద 2 చోట్ల ఓడిపోయావు.
జగన్ గారు నుంచోబెట్టిన అభ్యర్థి మీద
మీ అన్నయ్య గారు పార్టీ పెట్టి 2 చోట్ల నుంచి ఒక పాపం అట్లీస్ట్ ఒక చోట ఆయన గెలిచాడు చిరంజీవి గారు. ఈయన 2 చోట్ల ఓడిపోయాడు. ఈయన తన గురించి తను ఎక్కువగా ఊహించుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు. సో ఆయన వాస్తవంలోకి రావాలి. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు వాళ్ళకి తెలియదు, ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. అప్పుడప్పుడు ప్రత్యేక విమానాల్లో వచ్చి మళ్ళీ ప్రత్యేక విమానాల్లో వెళ్ళిపోతూ ఉంటారు వెనక్కి. సో అటువంటి వెహికల్ ఇక్కడ అటువంటి వ్యక్తులకి మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏం తెలుసు? ఇవాళ ప్రతి వ్యక్తి సంతోషంగా ఉన్నాడు. ఇక్కడ చుక్కలు ఎవరో చూపిస్తాడు? ఈయన ఆయన పార్టీ జనసేనకు చూపిస్తాడు ఇప్పుడు చుక్కలు.
జన సైనికులు.
జైన సైనికులకి పాపం 24 సీట్లు అమ్మేసుకున్నాడు. 24 సీట్లకి అలా అభిమానాన్ని, ఆత్మాభిమానాన్ని chandrababu నాయుడు గారి దగ్గర తాకట్టు పెట్టాడు. ఇంకా అంతకుముందున్న అన్న మాటలన్నీ కూడా మనకు గుర్తు తెలుసు. chandrababu నాయుడు గారిని ఏమన్నాడో, మోడీ గారిని ఏమన్నాడో. ఇవాళ ఏమో మళ్ళీ వెనక్కి రివర్స్ అయ్యి మళ్ళీ ఇప్పుడు janasena మన వైసీపీ వాళ్ళ చుక్కలు చూపిస్తాం. నేను సినిమా డైలాగులు కాదు, ఇవన్నీ రియల్ హీరోస్. జగన్ గారు రియల్ హీరో.
సార్ ఇంకో క్వశ్చన్
chandrababu మాట్లాడుతూ ఎదుగుతున్న రాష్ట్రంపై జగన్ గొడ్డలు పెట్టేశారు, మాదే విన్నింగ్ టీము అన్నారు. అలాగే వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ బ్లాక్ మెయిలర్స్, వైసీపీ టికెట్లు తీసుకున్న కూడా స్మగ్లర్లు అంటూ కూడా మాట్లాడారు నిన్న తాడేపల్లి.
నేను చెప్తున్నా, అసలు పెద్ద పెద్ద ఈ రాష్ట్రానికి చీడపురుగా ఉన్న chandrababu నాయుడు, ఆయన పనికిమాలిన కొడుకు లోకేష్.
సార్, ఇటు తిరగండి సార్.
chandrababu నాయుడు ఆయన పనికిమాలిన కొడుకు లోకేష్. వాడు ఆ లోకేష్ అనే వ్యక్తి టికెట్లు అమ్ముకోవడంలో నెంబర్ 1. స్పెషల్ ప్యాకేజ్ ఇస్తే ఎమ్మటే ఫస్ట్ లిస్ట్లో టికెట్ అంట, మామూలు ప్యాకేజ్ ఇస్తే సెకండ్ లిస్ట్లో టికెట్ అంట, ఏమి ప్యాకేజ్ ఇవ్వకపోతే అసలు టికెట్ లేదంట తెలుగుదేశంలో. వాడు పాపం చూసాంగా మనం, మండలి బుద్ధప్రసాద్ గారు, ఆయన ఎన్నాళ్ళు ఎంత నోబుల్ ఫ్యామిలీ అది, ఇవాళ ఎంత ఏడిపిస్తున్నారు ఆయన టికెట్ లేకుండా. అట్లాగే ఇంకొంతమంది చాలామంది సీనియర్లు. నా దాకా ఎందుకు, మన దేవినేని ఉమామహేశ్వర గారు అన్నాడు కదా, టికెట్లు అమ్ముకున్నాడు chandrababu వసంత కృష్ణప్రసాద్కి 100కు 200కు అని చెప్పి.
దేవినేని ఉమామహేశ్వరరావు చెప్పాడు కదా, నా దాకెందుకు? ఆయనకి అత్యంత ఆత్మీయుడు, ఆయన కుటుంబ సభ్యుడు అని చెప్పే వ్యక్తే చెప్పాడు. 100 100కో 200కో ఇక్కడ మైలవరం టికెట్ అమ్ముకున్నాడు chandrababu నాయుడు అని చెప్పి పబ్లికే చెప్పాడు. దాన్ని బట్టి తెలుస్తుంది ఎవరు టికెట్లు అమ్ముకునేది. ఇవాళ పేద ప్రజలకి రసీఫ్ గారు ఒక కార్పొరేటర్, పేదోడు, ఆయన టికెట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. మైలవరం ఒక పేద వ్యక్తి, జడ్పీటీసీ తిరుపతిరావు యాదవ్, ఒక యాదవ్ సామాజిక వర్గానికి 1952 నుంచి ఎప్పుడు కూడా అక్కడ కమ్మ వాళ్ళు ఎమ్మెల్యేలు చేశారు కానీ ఏ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఆడ ఎమ్మెల్యేగా చేయలే. ఇవాళ అటువంటి వ్యక్తికి ఇచ్చి మరి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చాడు. ఖచ్చితంగా అతను గెలుస్తాడు, ఆసిఫ్ గెలుస్తాడు, అతను గెలుస్తాడు. అట్లాగే మన 35 డివిజన్ కార్పొరేటర్ గారు అబ్బాయిని తీసుకెళ్ళి పత్తిపాడులో ఎమ్మెల్యే చేస్తున్నారు ఇప్పుడు జగన్ గారు. ఇదంతా పేదోళ్లే కదా పల్సాని కిరణ్కి.
బలసాని కిరణ్.
మరి అటువంటి ఎగ్జాంపుల్స్ నీకు tdp లో ఎక్కడ ఉన్నాయి? ఎంత ఇస్తావు? స్పెషల్ ప్యాకేజా, మామూలు ప్యాకేజా, ఆర్డినరీ ప్యాకేజా? సో
మాది విన్నింగ్ టీం అని చెప్పి chandrababu అన్నాడు సార్. వైసీపీది చీటింగ్ టీము, chandrababu పవన్ కళ్యాణ్ winning team.
ఇప్పుడు మీకు నువ్వే మీడియా నాకు తెలియదు. 2019లో నేను tdp లో ఉన్నాను కదా, 10:30 వరకు కూడా కొన్ని మీడియాలు chandrababu గెలిచేస్తున్నాడని వేసినాయి, గుర్తుందా మీకు? 10:30 వరకు. అదే 10:30 ఆ రోజు పోలింగ్ నాకు తెలిసి మే 23 అనుకుంటా పోలింగ్, అదే మన కౌంటింగ్ డేట్ 2019 మే 23న కొన్ని టీవీలు కానీ కొన్ని మీడియాలు కానీ వచ్చేస్తున్నాడు chandrababu ఇంకా గెలిచేస్తున్నాడు 10:30 వరకు ప్రజలు మభ్యపెట్టినాయి. వాళ్ళ ఎజెండా ఏంటంటే ఇప్పుడు ఈనాడు ఉంది, జ్యోతి ఉంది, TV5 లేకపోతే కొన్ని మీడియాలు ఉన్నాయి. వాళ్ళకి chandrababuని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని తపన, కానీ ప్రజలేమో ఇంకో సైడ్ ఉన్నారు, జగన్ గారి సైడ్ ఉన్నారు. సో విన్నింగ్ టీం ఎప్పుడు జగన్ గారి విషయమే. 175 175 కొట్టడమే జగన్ గారి యొక్క లక్ష్యం. ప్రజలు దానికి తగ్గట్టు ఆయన ఓటేసేందుకు సిద్ధంగా ఉన్నారు.
సార్, ఇది తెలుగుదేశం janasena కలిపి లిస్టు రిలీజ్ చేసిన తర్వాత వైసీపీ నాయకులు భయపడి వాళ్ళు వాళ్ళ క్యాండిడేట్ని మార్చడానికి ట్రై చేస్తున్నారు, దాని గురించే కసరత్తు చేస్తున్నారని టాక్ వినిపిస్తున్నారు. దాని గురించి.
ఇప్పుడు మీకు ఇప్పుడు 8 లిస్టులు ఇచ్చారు జగన్ గారు. చాలా అధ్యయనం చేసి ఎవరెవరిని ఎక్కడెక్కడ పెట్టాలి, ఎవరెవరు మంచివాళ్ళు, ఎవరెవరు స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తారనేది ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు లిస్ట్ ఇస్తున్నారు. సో అమ్ముకుని టికెట్లు అమ్ముకుని లిస్ట్ ఇచ్చేది janasena, tdp. ఇవాళ ఎంతోమంది నిజంగా కూడా ఆస్తులు అమ్ముకుని లేకపోతే అన్నీ త్యాగం చేసి పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులకు వాళ్ళు టికెట్ లేకుండా పూర్తిగా పార్టీని, ఒక పవన్ kalyan అయితే పూర్తిగా అమ్మేశాడు పార్టీని, chandrababu నాయుడు గారి దగ్గర కాళ్ళకు తాకట్టు పెట్టేశాడు. అట్లాగే tdp అయితే మొత్తం దాదాపు 70 సీట్లు అమ్ముకుంటాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
chandrababu నాయుడు గారి పాలన 14 నుంచి 19 వరకు, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తే నిజంగా చెప్పాలంటే రెండు సంవత్సరాలు పాలనే జరగలేదు కోవిడ్ వల్ల ప్రపంచంలో ఎక్కడ కూడా. అయినప్పటికీ మీరు ఏ డేటా కంపేర్ చేసినా మీకు సాగునీరు కానీ, తాగునీరు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, అట్లాగే వెల్ఫేర్ స్కీమ్స్ కానీ మీరు చూస్తే ఈ అట్లాగే డెవలప్మెంట్ కూడా ఈ 3 ఏళ్లలో జరిగినటువంటి డెవలప్మెంటు, ఆ 5 ఏళ్లలో జరిగినటువంటి డెవలప్మెంట్ చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువగా ఉంది డేటా మొత్తం కూడా. అది కప్పిపెట్టి కొన్ని మీడియాలు ప్రజలను మోసం చేస్తా, ప్రజలు కళ్ళు కప్పుతా, అలా అభివృద్ధి జరగలేదు, రోడ్లు బాగాలేదు, అవి బాగాలేదు, ఈ బాగాలేదు అని ఎక్కడో చిన్న చిన్న ఎక్కడో ఉన్న ఫోటోలు తీసుకొచ్చి పబ్లిష్ చేసి ప్రజలు మభ్యపెట్టాలని చూస్తున్నారు. ప్రజలు ఎవరో కూడా అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఇవాళ అర్బన్లో మేము 31వ డివిజన్లో తిరుగుతుంటే ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. అట్లాగే మీకు ఏ కంపారిజన్ తీసుకున్నా, డెవలప్మెంట్ అవనండి, సంక్షేమం అవనండి, ఏ కంపారిజన్ తీసుకున్నా, ఇవాళ ఏ పారామీటర్ తీసుకున్నా తెలుగుదేశం పార్టీకి, chandrababu నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ఏ పారామీటర్లో కూడా, ఇంక్లూడింగ్ డెవలప్మెంట్ పారామీటర్లో ఎక్కడ కూడా నక్కకి నాగలోకానికి అన్నంత తేడా ఉంది. అంటే డెవలప్మెంట్ అంటే 5 స్టార్ హోటల్ కడతాం, లేకపోతే 7 స్టార్ ఎయిర్పోర్ట్ కడతాం, 10 స్టార్ రోడ్లు వేయటం కాదు. పేదవాడు ఆకలితో ఉంటే పేదవాడి కడుపు నిండా భోజనం ఉండాలి, పేదవాడు సుఖంగా ఉండాలి, పేదవాడు ఆరోగ్యంగా ఉండాలి, మధ్యతరగతి వాళ్ళు బాగుండాలనేదే డెవలప్మెంటు. అట్లాగే మానవాభివృద్ధి కంటే గొప్ప అభివృద్ధి ఏది లేదని చెప్పి ప్రపంచంలో అందరూ కూడా చెప్తారు, ఏ ఎకానమిస్ట్ అయినా చెప్తారు. ఇవాళ పిల్లల చదువుల కోసం స్కూల్స్ అప్గ్రేడ్ చేశారు, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు. దాంతో ఇవాళ ప్రపంచంతో పోటీ పడుతున్నారు ఆంధ్రప్రదేశ్ పిల్లలు. అంతకుముందు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ వీక్ అయ్యి ఎంత మార్కులు అకాడమిక్స్లో 100కు 100 మార్కులు వచ్చినా అటువంటి ఈ ఇంగ్లీష్ విద్య లేకపోవడం వల్ల ప్రపంచంతో పోటీ పడలేని పరిస్థితిలో ఉద్యోగాలు రాకపోవడం, ఉద్యోగాలు వచ్చినా తక్కువ జీతాలు రావడం, ఈ కార్యక్రమాలు ఉండేవి. ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో ప్రపంచంతో పోటీ పడతారు మన పిల్లలు.